గుంతల మయమైన బైపాస్ రోడ్లో లారీ ప్రయాణం ప్రమాదకరంగా మారిందని లారీ డ్రైవర్లు, ఓనర్లు తమ బాధను వ్యక్తం చేశారు. నరసరావుపేట పట్టణంలోకి ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ రాకుండా గుంటూరు, చిలకలూరిపేట, వినుకొండ, సత్తెనపల్లి వెళ్లేందుకు బైపాస్ రోడ్డు తప్పనిసరి కావడంతో ఆ మార్గం వీరికి నరకప్రాయంగా మారిందని తెలిపారు. పేరుకే బైపాస్ కానీ సింగిల్ రోడ్ కావడంతో ప్రమాదాలకు దారితీస్తోందని తెలిపారు. ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకుని బైపాస్ రోడ్డుకు కనీసం గుంతల ప్యాచ్ వర్క్ చేయించాల్సిందిగా బైపాస్లో ప్రయాణించే వాహనదారులు కోరుకుంటున్నారు.
సార్ అసలు పట్టించుకునే నాదుడే లేడు. ఏంటి కమాన్ కట్టలు ఇరిగిపోయి, హౌసింగ్లు మెల్లిరిగిపోయి, అన్నీ ఇదైపోయి, బళ్ళు గుల్లైపోయి నాశనం అయిపోతున్నాయి లారీలు. లారీ వాళ్ళని పట్టించుకునే ఒక ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ఎవరు అనేది లేదు. అది మన పట్టించుకునే వాళ్ళందరినీ కారు కారుని ఎలువ చేస్తాడు, అన్నీ ఎలువ చేస్తారు, నో ఎంట్రీలే అంటారు సిటీల్లో నుంచి. మరి లారీలు సరుకులేసి రాకపోతే మీకు మీ ఊరికి కానీ ప్రజలకు కానీ ఎక్కడి నుంచి ఏమీ రావు. ఆ లారీ వాడిని చిన్న చూపు చూస్తారు. ఆ లారీ వాడు కనపడితే పోలీసు వాళ్ళు ఆపేసేసి ఇటు ఎందుకు వచ్చావు నా కొడక నువ్వు అని చెప్పేసి నీకు నో ఎంట్రీలో కేసు రాస్తాము, వంద ఇస్తావా, ఐదు వందలు ఇస్తావా, వెయ్యి వెయ్యి కేసు, ఐదు వందలు లంచం ఇచ్చి వెళ్ళు అని అంటారు. అది కొంచెం మీరు దయచేసి కొంచెం ఈ రోడ్లు రోడ్లు కొంచెం సరి చేసి పెడితే, మీరు బైపాసు ఊళ్ళో నుంచి వెళ్తే రెండు కిలోమీటర్లు వస్తుంది, బైపాస్ పది కిలోమీటర్లు వచ్చినా మేము తిరిగి వెళ్తాం. అదొక్కటి కొంచెం సా చేసి పెడితే మాకు చాలు. మాకు మా లారీ వర్కర్లకి ఏం చేయట్లేదు మీరు, మాకు చేయకపోయినా రోడ్లు బాగా చేయిస్తే చాలు. అది సంగతి. నమస్కారం.